నమస్కారం, నా పేరు నవీన్. నేను BSH company Agritech private limited కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఎండ్లపల్లి గ్రామంలో ఉన్న వీరయ్య అనే రైతు వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. వారు BSH కంపెనీకి సంబంధించిన రైజింగ్ స్టార్ మరియు వివో ప్లస్ అనే మందు స్ప్రే చేయడం జరిగింది. ఒకసారి ఆ రైతు మాటల్లో ఈ మందుల పని ఏ విధంగా చేసిందో తెలుసుకుందాం. చెప్పండి సార్.
నా పేరు పుల వీరస్వామి. మాది వచ్చేసి విలేజ్ ఎండ్లాపల్లి గ్రామం, సూర్యాపేట మండల్, సూర్యాపేట డిస్టిక్. నేను వచ్చేసి 3 ఎకరాల పొలానికి రైజింగ్ స్టార్ వివో ప్లస్ వాడటం జరిగింది. రిజల్టు నక్కతోకల గడ్డి కానీ, ఉడిపిల్లు కానీ, చిన్న చిన్న కలుపు, 4, 5, 6 రకాల కలుపు మాత్రం తేటగా చావడం జరిగింది. దీనివల్లనే రైతులు దీన్ని వాడుకోండి. చాలా రిజల్ట్ మంచిగా ఉన్నది. పొలం కూడా పెద్ద ఎదుగుదల కూడా మంచిగా వస్తున్నది. పొలం మీద కూడా వెయిట్ పడకుండా. అదేవిధంగా మనకి ఇది అందిస్తున్న వారు కంపెనీ వచ్చేసి BSH కంపెనీ వారు. దీనివల్ల రిజల్ట్ మంచిగా ఉంది. రైతులు కూడా అందరూ మంచిగా ఉపయోగపడుతుంది. వాడుకోండి. ఎవరైనా వాడని వారు ఉంటే వాడండి. అందరికీ ధన్యవాదాలు. ఈ మందును అందిస్తున్న BSH company వారికి ధన్యవాదములు.